ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ అరాచక పాలన, దుష్ట పాలన, రౌడీజం పోయి నేటితో సంవత్సరం, రేపటి నాలుగవ తేదీ సంవత్సరం కావస్తున్న సందర్భంగా ఈ యొక్క జనసేన పార్టీ పీడ విరగడ అనే ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వీర మహిళలు సంక్రాంతి పండుగ మరియు జన సైనికులు దీపావళి పండుగ, ఈ విధంగా అందరూ కలిపి సంక్రాంతి ముగ్గులతో ఉదయం ఏ విధంగా అలంకరణ చేస్తామో ఆ విధంగా మీ ఇళ్ళ కాడ అలంకరణ చేసి సాయంత్రం దీపాలతో ఈ యొక్క నరక చతుర్దశి అంటే నరకాసురుడు చనిపోతే మనం పటాకులు కాల్చి ఏ విధంగా సంబరాలు జరుపుకుంటామో అదేవిధంగా మనం మన ఇంటి ముందర దీపాలు వెలిగించిన అనంతరము టపాసులతో కాల్చి ఆ యొక్క మీ యొక్క ఫ్రేమ్లను అంటే మీ యొక్క ఆ యొక్క విజువల్స్ను తీసి ఫేస్బుక్ కానీ ఇట్లా సోషల్ మీడియాలో మొత్తము పెట్టాలని చెప్పని ఈ మా జనసేన పార్టీ ప్రభుత్వం, జనసేన పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ప్రొద్దుటూరులో కూడా మీరు మీ యొక్క కార్యక్రమాలు వీర మహిళలు అయితేనే మీ ఉదయాన్నే సంక్రాంతి వల్లే మీ ఇంటి ముందర ఒక ముగ్గులు వేసి జై జనసేన, జై కూటమి ప్రభుత్వం అని చెప్పి ఒక నినాదాలతో కింద తెలపండి. అలాగే సాయంత్రం పూట దీపం వెలిగించి అనంతరం ఆ యొక్క దీపాలను వెలిగించి నరక చతుర్దశి అనేటువంటి నరకాసురుడు పోయిన సంవత్సరం పీడ విరగడైంది కాబట్టి ఈరోజు శుభ సూచకంగా మనం సంవత్సరం జరుపుకుంటున్నాం కాబట్టి ఆ శుభ సూచకమే మనకి ఈ యొక్క టపాసులు కాల్చేది అని కాబట్టి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులతో పాటు కూటమి సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం రేపు చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు మాదాసు మురళి, నేను జనసేన పార్టీ ప్రొద్దుటూరు నాయకుడిని.